హాయ్ ఫ్రెండ్స్, జ్యోతిర్లింగ్ అండి ఇది. మా వారు జ్యోతిర్లింగ్ నుంచి వచ్చారు. ఇదిగోండి, జ్యోతిర్లింగ్ శ్రీ మహాకాళేశ్వర్ భగవాన్ కా ఆరతి భోగ ప్రసాద్ శుద్ధత స్వచ్ఛత వా ఉత్తమత కా ప్రతీక్ శుద్ధ దేశ్ ఘీ సే నిమ్రిత్. అంటే ఇది శుద్ధమైన నెయ్యితోని తయారు చేసిన ప్రసాదం అని మీనింగ్ అనమాట. ఇదిగోండి ఎంత బాగా ప్యాకింగ్ చేశారు చూసారా. మా పిల్లల అల్లరి ఏంటో అనుకోకండి, ఇది ప్రసాదం జ్యోతిర్లింగ్ మహాకాళేశ్వర్లో మా వారు కొన్నారు. ఇదిగోండి చూసారా. మా పిల్లల అల్లరి పట్టించుకోకండి, నేను పట్టించుకోను. చిన్నపిల్లలు అంటే అంతే ఉంటుంది అల్లరి. ఇది ఇంటిగ్రేషన్స్ అనమాట. ఇదిగోండి చూడు చూడండి జ్యోతిర్లింగ్లో శ్రీ మహాకాళేశ్వర్ ఫొటోస్ కూడా నేను మీకు పోస్ట్ చేశాను. అక్కడ నుండి మా వారు తీసుకొచ్చారు. ఇది నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది రావట్లే, ఇక్కడ పట్టుకో నాన్న, అది పట్టుకో, ఫ్రిడ్జ్ పట్టుకో, ఇది ఓపెన్ చేద్దాం, పట్టుకో. మా బాబు పట్టుకున్నాడు, నేను ఓపెన్ చేస్తున్నాను. పట్టుకో బిడ్డ, మంచిగా పట్టుకో.
మంచిగా పట్టుకున్నా అని నీకు అడ్డం ఉంటాయో ఏమో నాకు భయం.
లేనా. ఇదిగోండి ఓంకారేశ్వర్, ఇందులో ఫోర్ మాత్రమే ఉంటాయి. ఇదిగోండి ఓంకారేశ్వర్ ప్రసాదం అనమాట. చూసారా, ఇది చాలా పెద్ద ప్యాక్, కానీ ఇంతే, ఇంతవరకే ఉంటాయి. ఓకేనా.